తెల్ల రక్త కణాలు వచ్చేసి రెండు రకాలు కదండి. మళ్ళీ అంటే అందులో కణికాభ కణాలు ఉంటాయి, కణిక రహిత కణాలు కూడా ఉంటాయి. మళ్ళీ కణికాభ కణాలలో మూడు రకాలు ఉంటాయి, ఇస్నోఫిల్స్, న్యూట్రోఫిల్స్, బెసోఫిల్స్. ఇక్కడ కణికాభ కణాలు కదండి, సో కే కణికాభ కణాలు, eosinophils I, neutrophils N, basophils B, KINB కిన్బ్, ఇలా KINB కిన్బ్, కణికాభ కణాలు, ఇస్నోఫిల్స్, న్యూట్రోఫిల్స్, బెసోఫిల్స్. నెక్స్ట్ వచ్చేసి కణిక రహిత కణాలు. ఇందులో టూ టైప్స్ కదండి, ఒకటి మోనోసైట్స్, రెండు లింపోసైట్స్. మో లీ, ఇందులో ఫస్ట్ లెటర్ మో, ఇందులో ఫస్ట్ లెటర్ లీ. మోనోసైట్స్లో మో, లింపోసైట్స్లో లీ. సో ఇక్కడ మో లీ, రా అంటే రహిత కణాలు కదండి. ఇక్కడ నేను రా అని రాశాను కదా, అంటే రహిత కణాలు, కణిక రహిత కణాలు ఏంటండి మొలీరా. ఇట్లా కణికాభ కణాలకైతే కిన్బ్, కణిక రహిత కణాలకైతే మొలీరా. మో అంటే మోనోసైట్స్, లే అంటే లింపోసైట్స్, రా అంటే రహిత. ఏం రహిత? కణిక రహిత కణాలు.